ఐపీఎల్లో రాత్రికి రాత్రి ఏదైనా జరగచ్చు. అలాగే ఐపీఎల్ ఫార్మేట్ అనేది ఊహించని ట్విస్ట్ ఇవ్వచ్చు. నిన్న నితీష్ రెడ్డి అంటే మన తెలుగు కుర్రాడు హైదరాబాద్ జట్టును గెలిపించి మొత్తం ఐపీఎల్లో ఉన్న జట్లతో పాటుగా అభిమానుల్ని, ప్రేక్షకుల్ని కూడా ఒక్కసారి తన వైపు ఫోకస్ తిప్పేసుకున్నాడు. ఎందుకంటే హైదరాబాద్ జట్టుని గెలిపించిన నితీష్ రెడ్డి మామూలు విషయం కాదు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే పాయింట్ల పట్టికలో ఊహించని ట్విస్ట్. మనం ఏమనుకుంటామంటే హైదరాబాద్ జట్టు ఆల్రెడీ ఐదో స్థానంలో నిన్నటి వరకు మ్యాచ్ జరగక మునుపు వరకు కూడా కొనసాగుతుంది కాబట్టి ఖచ్చితంగా గెలిచింది. ఇప్పుడు పాయింట్ల పట్టికలో హైదరాబాద్ స్థానం మెరుగుపడిందని మనం అనుకుంటాం. కానీ నిన్నటి పాయింట్ల పట్టికను గమనించినట్టయితే కేవలం నెట్ రన్ రేట్ మాత్రమే పెరిగింది ఎస్ఆర్హెచ్ జట్టుకి. అలాగే ఓడిపోయిన పంజాబ్ జట్టుకు నెట్ రన్ రేట్ మైనస్లోకి వెళ్ళిపోయింది. అంతకు మునుపు అనుకని చూసినట్టయితే అంటే నిన్నటి దానికి ఇవాళ పంజాబ్ దానికి తేడా ఏంటి అంటే నిన్న పంజాబ్ మైనస్లోనే ఉన్నప్పటికీ అది కొంచెం తక్కువ పాళల్లో ఉంది. కానీ ఇవాళ పంజాబ్ జట్టును కనుక గమనించినట్టయితే మైనస్ రేటింగ్ పెరిగిపోయింది. అంటే ఇది ఎందుకు వచ్చింది, హైదరాబాద్ జట్టులో మార్పు ఎందుకు రాలేదు స్థానాల్లో అంటే ఖచ్చితంగా రెండు పరుగుల తేడాతోనే హైదరాబాద్ జట్టు గెలవడంతోనే ఈ యొక్క మార్పు అనేది పెద్దగా చోటు చేసుకోలేదు. ఇక్కడ ఐపీఎల్లో అతి ముఖ్యమైన విషయం ఏంటి అంటే భారీ తేడాతో గెలుపొందితే తప్ప పోటాపోటీగా ఈ యొక్క పాయింట్ల పట్టిక స్థానాలు మార మారవు అని చెప్పడానికి చాలా పెద్ద నిదర్శనం. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ జట్టుకి ఆరు పాయింట్లే, చెన్నై జట్టుకి ఆరు పాయింట్లే, కానీ నెట్ రన్ రేట్ చూసినట్టయితే హైదరాబాద్ జట్టు చాలా తక్కువలో ఉంది. ఇప్పుడు అసలైన ఆట మొదలైనట్టు. ఎందుకనంటే ప్రతి ఒక్క జట్టు గెలవడంతో పాటుగా భారీ తేడాతో గెలిస్తే తప్ప ఈ రకమైన విజయం రాదు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.